రంజాన్, ఉగాది పండుగల సందర్బంగా షాద్ నగర్ పోలీస్ శాఖ అధ్యర్యంలో శాంతి సమావేశం ఏర్పాటు. ముఖ్య అతిథులుగా ఏసీపీ రంగస్వామి, మున్సిపల్ కమీషనర్ సునీతా రెడ్డి. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని బుగ్గారెడ్డి గార్డెన్లో షాద్ నగర్ పట్టణ సీఐ విజయ్ కుమార్ అధ్యర్యంలో రంజాన్, ఉగాది పండుగలను పురస్కరించుకుని శాంతి సమావేశం (పీస్ మీటింగ్) ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏసీపీ రంగస్వామి, మున్సిపల్ కమీషనర్ సునీత రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా శాంతి సమావేశంకు విచ్చేసిన హిందూ, ముస్లిం మత పెద్దలు, నాయకులు, యువకులు పాల్గొని హిందూ ముస్లిం ఐక్యత గురించి ప్రస్తావించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షాద్ నగర్ ఇప్పటివరకు ఎలాంటి మతపరమైన సంఘటనలు జరుగలేదని, ఇక్కడ అందరూ శాంతి, ప్రేమ, ఐక్యతతో ఉంటారని తెలిపారు. అందరు పండుగలను శాంతియుతంగా, ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని అన్నారు. ఇక్కడ హిందూ ముస్లింలు గంగా జమున తహజీబ్ల కలిసి మెలిసి ఉంటారని తెలిపారు. నేటి సమాజంలో మనుషులకు కావలిసింది మంచి బిహేవియర్ (ప్రవర్తన) కావాలని, దాని వల్ల ఎలాంటి సంఘటనలు జరుగవని అన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ మరియు మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ ముందుగా హిందూ, ముస్లిం సోదరులకు రంజాన్, ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. పండుగలకు పోలీస్ శాఖ మరియు మున్సిపల్ శాఖ సహకారం ఎప్పుడూ ఉంటుందని, ప్రతి ఏరియాలో పోలీస్ బందోబస్తు నిర్వహిస్తామని, అలాగే దేవాలయాలు, మస్జీద్ల వద్ద లైట్లు, పరిశుభ్రత గురించి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ శాంతి సమావేశంలో బీజేపీ నాయకులు అందె బాబయ్య, బెంది Mahender Reddy, market committee vice chairman Babar Ali Khan, Rab Jami, Prashanth, Syed Masood Khaji, Ashraf Hussain, Jamrud Khan, Sarwar Pasha, Mubeen Gori, Asad Ali, Veerlapalli Anwar, మాజీ సర్పంచ్ సలీం, పెంటనోళ్ల నర్సింహ, బిలాల్, జఫర్, ఆమిర్, అజ్జు, మున్నా, యూనుస్, మహబూబ్, అలీం సఖిబ్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ముస్లిం హిందూలో ఎటువంటి ఐక్యత ఉంది, ఎటువంటి ప్రేమ ఉంది అనేది అదొక నిదర్శనంగా నేను సభకు తెలియజేస్తున్నాను. కాబట్టి నేను కూడా ఏమంటున్నానంటే, ఇక్కడ ఎవరైతే హిందూ పెద్దలైతే ఉన్నారో వారితో నేను ఏం చెప్తున్నా, దసరా రోజు కూడా మేము ఒకసారి మేము వారికి ఏ విధంగా అయితే వాళ్ళు ముస్లిమ్స్ ముస్లిం ఫెస్టివల్కి ఈద్గా దగ్గర ఎట్లయితే వస్తారో, మేము కూడా దేవాలయం దగ్గర నేను, బాబర్ అలీ ఖాన్, కొంతమంది పెద్దలు కలిసి అక్కడ పోయి వారికి కూడా మేము దసరా యొక్క అభినందనలు తెలియజేయడం జరిగింది. మీరు ఒకవేళ అరేంజ్మెంట్ చేస్తే హిందూ మిత్రులతో నేను ప్రార్థిస్తున్నాను, మాకు సిట్టింగ్ చేయడానికి టెంట్లు వేసి మాకు చేస్తే మేము డెఫినెట్గా మీకు కూడా మేము వచ్చి ముబారక్బాద్ తెలియజేస్తాం. అటువంటి వాతావరణంలో మనం జీవిస్తున్నాం. హిందూ ముస్లిం అనే ఫీలింగే లేదు, అన్నదమ్ములుగా మనం ఈ సమాజంలో బతుకుతున్నాం. కాబట్టి మనం ఈరోజు ముందుగా రంజాన్ కంటే ఒక దినం ముందు ఉగాది ఫెస్టివల్ వస్తుంది కాబట్టి నా హిందూ మిత్రులకు అడ్వాన్స్గా ఉగాది ముబారక్బాద్ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంకా ఐదారు రోజులు ఉంది ఫెస్టివల్, కానీ ఆ ఫెస్టివల్ కంటే ముందే ఈ సమావేశంలో చాలా మంది నా మిత్రులు వచ్చారు కాబట్టి వారికి అడ్వాన్స్గా అడ్వాన్స్గా వారికి నేను ఫెస్టివల్ యొక్క ఉగాది ఫెస్టివల్ యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ సమాజంలో
అధ్యక్షత వహించినటువంటి షాద్ నగర్ సిఐ గారికి, అలాగే షాద్ నగర్ ఏసీపీ గారికి, అలాగే రూరల్ సిఐ గారికి, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి ఎస్ఐలకు, కానిస్టేబుళ్లకు, అలాగే షాద్ నగర్లో ప్రముఖులు మసీద్ ఇమాంలు కానీ ప్రముఖులు కానీ, అలాగే మన మిత్రులైనటువంటి బాబన్న గారు, మహేందర్ రెడ్డి గారు, ప్రశాంత్ గారు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గతంలో ఎప్పుడు కూడా ఉగాదికి కానీ రంజాన్కి కానీ పీస్ కమిటీ సమావేశాలు లేవు. కానీ సమయాన్ని లేకపోతే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరుగుతున్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని పోలీసు వాళ్ళు ఈ శాంతి సంఘ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఉగాది పండుగ ముప్పై తారీఖు నాడు వస్తుంది కాబట్టి మా హిందూ మిత్రులకు అందరికీ అడ్వాన్స్గా ఉగాది పండుగ శుభాకాంక్షలు. అలాగే మా మైనార్టీ సోదరులకు అందరూ కూడా అడ్వాన్స్గా రంజాన్ పండుగ కూడా శుభాకాంక్షలు. మనం అందరం కూడా భారతదేశంలో ఉన్నాం కాబట్టి, అలాగే ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం కాబట్టి, ప్రజాస్వామ్యంలో మనకు అందరికీ జీవించే హక్కు ఈ భారతదేశంలో ఉంటుంది. వివిధ రాష్ట్రాల్లో కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక భాష ఉంటుంది, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక తెగ ఉంటుంది. కానీ అందరూ కూడా ఉదాహరణకు సారే జహాన్ సే అచ్చా హిందూస్తాన్ హమారా అన్నట్టు.
ఇంగ్లీష్లో అందరికీ అలవాటైపోయింది పీస్ కమిటీ పీస్ కమిటీ అని. మంచిదే, మరి మత సామరస్య సమావేశం అని చెప్పుకోవచ్చు. ఈ కార్యక్రమానికి మరి ఏర్పాటు చేసిన చేసి అధ్యక్షత వహించినటువంటి స్థానిక ఇన్స్పెక్టర్ గారు విజయ్ కుమార్ గారు, అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఏసీపీ గారు, సోదరి సునీత చైర్ మన కౌన్స్ కమిషనర్ మున్సిపాలిటీ, అలాగే సార్ సిఐ రూరల్ సిఐ గారు నర్సయ్య గారు, అలాగే మిత్రులు ఇన్స్పెక్టర్లు ఇద్దరు ఎస్ఐలు, ముఖ్యంగా మరి ఈనాటి సమావేశానికి ఇచ్చేసినటువంటి పెద్దలు అందరికంటే పెద్దవాడు బాబన్న, మరి సయ్యద్ సాబ్, అలాగే నా మిత్రులు జామి గారు, చాలామంది అందరి పేర్లు చెప్పగలుగుతా. అందరికీ మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా మరి ప్రెస్ మిత్రులు, ఎందుకంటే మన షాద్నగర్ హైదరాబాద్ కంటే ముందు కూడా వార్తల్లో కానీ ఏదన్నా ఇన్సిడెంట్ అయినా కూడా అందరికంటే ముందు స్పందించేది ప్రెస్ మిత్రులు. వారిని ఈ సందర్భంగా కూడా మరొకసారి అభినందిస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇక్కడ మత సామరస్యం అనుకోవచ్చు, లేకపోతే అందరం కలిసి ఉండాలనే భావనతో కావచ్చు, ఇక్కడ కల్-, ఇప్పుడు పిలిచినటువంటి మాట్లాడినటువంటి సందర్భం చూస్తే కూడా ఒక వ్యక్తి ఒక ఒకరు మాట్లాడితే ఇంకో వ్యక్తి ఇంకోరు మాట్లాడాలి. అలాగే మనం పక్క పక్కన కూడా కూర్చున్నాం చూస్తుంటే ఒకరి పక్కన ఒకరు, ఒకరి పక్కన ఒకరు, అట్లాగే మరి ఈ యొక్క సంస్కృతి కూడా మరి అలాగే ఆలోచించి ఈ యొక్క పవిత్రమైనటువంటి భారతదేశం కూడా మరి ఒక పండుగ తర్వాత ఒకరు మేము కూడా కలిసే ఉన్నామని చెప్పి చెప్పడానికి మరి మరి ముందు ఉగాది తర్వాత నెక్స్ట్ డే రంజాన్ వచ్చినాయని నేను భావిస్తున్నాను. మరి ఇంతకంటే మరి సామరస్యం అనేది మన దగ్గర ఉందనే.
సమావేశానికి అధ్యక్షత వహించిన షాద్నగర్ ఇన్స్పెక్టర్ విజయకుమార్ గారికి, ముఖ్య అతిథులు ఎస్ఈ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, రూరల్ సిఐ, సిఐ, ఎస్ఐ ఎస్ఐలకు, సిఐ నర్సయ్య గారికి, మా షాద్నగర్కు పెద్ద దిక్కైన బాబాన్న గారికి, మరియు స్వామి గారికి, వెంకయ్య గారికి, ప్రశాంత్ గారికి, ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేమందరము కలిసిమెలిసి ఉంటాము, కలిసిమెలిసి ఉంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మేడం గారు శ్రీరామనవమి వస్తున్నది, గుళ్ళ కాడ ఎలాంటి ఏమన్నా అవసరం ఉంటే అక్కడ మీరు లైట్లు కానీ పరిశుద్ధంగా ఉండడానికి స్థలం సహకరించాలి. అలాగే ఎస్పీ గారు అడిగినట్టు ఎక్కడికైతే శ్రీరామ కళ్యాణం జరుగుతుందో ఆ గుళ్ళ కాడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా బందోబస్తు చేయాలి. రంజాన్లో అయితే చాలా ఎలాంటి గొడవలు ఉండవు కాబట్టి అందరు మిత్రులు వస్తారు అక్కడికి మాకు శుభాకాంక్షలు తెలియడానికి. ముఖ్యంగా మా బాబాయ్ గారు, వెంకయ్య గారు, ఎమ్మెల్యేలు అయితే ఎక్స్ ఎమ్మెల్యేలు అయితే రొటీన్ వస్తారు. ఎప్పుడు ఎవరు వచ్చినా రాకున్నా మా బాబాన్న మిత్రులు అందరికీ ఖచ్చితంగా వస్తారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా గుళ్ళకాడ ఎలాంటి మరి ఎక్కడెక్కడ గుళ్ళు ఉన్నాయో కమిషనర్ గారు ఇంతకుముందు కూడా రంజాన్లో అడగడం జరిగింది, లైట్లు ఏర్పాటు చేశారు, వాళ్ళకి ధన్యవాదాలు. ఇంకా ఎక్కడ ఎక్కడెక్కడ గుళ్ళకాడ ఏం అవసరం ఉందో అవసరం ఏర్పాటు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కార్యక్రమాలు పెట్టినందుకు మీరు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళ కుల మతాల సంఘాలు ఉన్నాయి కదా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు దాన్ని కంట్రోల్ చేసుకోవాలని చెప్పి, ఏదైనా ఉంటే విలేజ్లో కూడా బాధ్యుడు, ఆ బాధ్యుడు ఎవరైతే ఉన్నాడో ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఏదైనా అవసరం ఉంటే మేము వస్తామని చెప్పండి. అదొకటి నా సజెషన్. ముందుగా ఇప్పుడు వచ్చినటువంటి రంజాన్కు ఈద్ ముబారక్ కానివ్వండి, ఉగాదికి పండుగ శుభాకాంక్షలు కానివ్వండి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
के सदर हमारे पुलिस बाज ए सी पी साहब और municipal commissioner madam, town C I साहब, रूरल सी आई साहब, चौधरी ओड़ा कुंदूर मंडल के एस I साहब, तमाम पुलिस डिपार्टमेंट को, तमाम म्यूनसिपल डिपार्टमेंट को इस इजलास की जानिब से मैं मुबारकबाद देता हूँ। बड़ी खुशी की बात है, अब तक जो टॉपिक थी बहुत अच्छी टॉपिक रही, लीडर्स हमारे अच्छी बात करें। मैं दूसरी टॉपिक में जा रहा हूँ। ए सी पी साहब ने जो मेन बात कही सर, ये रमज़ान का ईद है, महीना है, जुमेरात के दिन से हमारा शब कदर होता है। नाइट में हर मस्जिद में जगते शब कदर नाइट पूरी जगती, तो पुलिस की पेट्रोलिंग होना हर जगह। जुमेरात के दिन रात में जगते, इस वक्त हर मस्जिद की तरफ पुलिस की पेट्रोलिंग होना। और मैडम कमिश्नर से अपील है, पानी एक दिन से एक दिन पानी छोड़ना, साफ सफाई के लिए आपके डिपार्टमेंट को अलर्ट करना, क्योंकि मैं ट्वेंटी सेवन को कलेक्टर ऑफिस में मीटिंग थी, साइबराबाद, रचकोंडा, रंगारेड्डी डिस्ट्रिक्ट के पुलिस कमिश्नर भी थे, आर डी ओ भी थे, आपके डिपार्टमेंट भी थे, एम आर ओ के रेवेन्यू डिपार्टमेंट थे, वहाँ भी यही बात हुई। तो मेरी अव्वलन आपसे गुजारिश है, टाउन में नीट रहना चाहिए, हर कॉलोनी में, हर मस्जिद की जगह ईदगाह के अतराफ से नीट रखिए आप। शुक्रिया।
లోకల్ సిఐ గారికి, ఎస్ఐ గారికి కృతజ్ఞతలు. ఇతర ఎస్ఐ అందరికీ నమస్కారం. నా పేరు సునీత, నేను మున్సిపల్ కమిషనర్గా వచ్చి వన్ మంత్ అవుతుంది. ఇంతకుముందు ఇక్కడ చేసిపోయాను, చాలా మంది పరిచయం ఉందండి. ఈనాటి పీస్ కమిటీ సమావేశంకి విచ్చేసిన ప్రముఖులందరికీ నమస్కారము. మున్సిపల్ తరఫున శానిటేషన్, వాటర్ సప్లైకి సంబంధించినవి ఏమున్నా కూడా చూసుకుంటాము. ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. శానిటేషన్, వాటర్ సప్లై కానీ ఇంకేమైనా చెప్తే కూడా మేము రెండు పండుగలు వస్తున్నాయి కాబట్టి ఎంబడెంబడి ఉగాదికి టెంపుల్స్ దగ్గర క్లీన్ చేయడము, శానిటేషన్, వాటర్ సప్లై, అదేవిధంగా ఈద్గా దగ్గర కూడా ఏర్పాట్లు కూడా ఏ లోటు లేకుండా అరేంజ్ చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
గారు, రూరల్ సిఐ
ఎస్ఐ గారు వచ్చేసిన వాళ్ళ మిత్రులు, పెద్దలు అందరికీ మనసారా నేను అభినందిస్తున్నాను ఈ ప్రోగ్రాంలో వచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పాలనుకున్నా అంటే, ఈ యొక్క ప్రోగ్రామ్ పీస్ మీటింగ్ ఒక ఫార్మాలిటీ కాకుండా ఒక మీనింగ్ఫుల్, ఫ్రూట్ఫుల్ రిజల్ట్ రావాలి. ఇంతకుముందు సార్ చెప్పినట్టు వాళ్ళకు సజెషన్స్ కానీ వాళ్ళని సూచనలు కానీ ఎవరు ఎవరు చెప్పారు, వాళ్ళ పెద్దతనం అని, గొప్పతనం. ఎందుకంటే తెలంగాణ పోలీసులు అనేవి చాలా capable, they are more enough. వాళ్ళు మంచిగా హ్యాండిల్ చేస్తారు, పీస్ హ్యాండిల్ చేయడానికి వాళ్ళు ఉంది. కానీ మేము మా యొక్క మన కాంట్రిబ్యూషన్, సమాజంలో ఉంటాం కాబట్టి మన కాంట్రిబ్యూషన్, మన సహకారం వాళ్ళకి చేయాలి. అంటే ఇప్పుడు ప్రజెంట్ ముస్లిమ్స్ ఉన్నాము, ఒక రంజాన్ ఉన్నాం కాబట్టి యాజ్ ఆ ముస్లిమ్స్ మేము ఈ నెల మొత్తం నమాజ్ కానీ ఖురాన్ చదువుతున్నాము. ఖురాన్ అనేది ఒక మంచి మెసేజ్ ఇస్తుంది మనం. మొట్టమొదటి ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే క్యారెక్టర్ బిల్డింగ్. ఎప్పుడైతే మనం క్యారెక్టర్ బిల్డింగ్ మీద మనం దృష్టి పెడతామో, మన బిహేవింగ్, మీరు చూడండి, చాలా మంది చదువుకున్న వాళ్ళు, చదివిన వాళ్ళు వాళ్ళ బిహేవింగ్ వల్లనే మిస్టీరియస్నెస్ జరుగుతుంది. కాబట్టి we have to develop your behaving. Behaving attitude అనేది మనం డెవలప్ చేసుకోవాలి. చరిత్రలో గొప్ప వాళ్ళు ఎవరు? యాజ్ అ ముస్లిం మన మొహమ్మద్ ప్రవక్త, ఆయనకు చాలా ఫాలో చేస్తాము. ఆయనకు ఫాలో అనేది ఏం లేదు. ఎందుకు ఆయన గొప్పవాడు అయినాడంటే ఆయన ఒక పెద్ద గుణవంతుడు కాబట్టి. క్యారెక్టర్ వైజ్గా ఆయన సమాజానికి, ప్రపంచానికి ఒక క్యారెక్టర్ చూపించింది. అదేవిధంగా శ్రీరాముడు కూడా ఉన్నతమైన గుణాలు కలిగిన వాడు, గుణవంతుడు కాబట్టి గొప్పవాడు అయ్యాడు. అంటే జై శ్రీరాముడు అంటే కాదు, మనం ఆయన్ని ఆచరించాలి, ఫాలో చేయాలి. పెద్ద మేజర్ రిలీజియన్స్ ఈ ప్రపంచంలో ఇస్లాం మతం కానీ, జుడాయిజం కానీ, క్రిస్టియానిటీ కానివ్వండి, వాళ్ళు ఫాలో అయ్యే స్క్రిప్చర్స్ కూడా మంచి మెసేజ్ ఉంది, చాలా మంచి మెసేజ్ ఉంది. మనం ఏం చేస్తున్నామంటే ఆ స్క్రిప్చర్స్ అని చూస్తలేము. We are just following గా ఇక్కడ ఉన్న వాళ్ళు పొలిటికల్ లీడర్స్ అపార్థం చేసుకోవద్దు. మనం పొలిటికల్ లీడర్స్ ఫాలో చేస్తున్నాం. ఇక్కడ కావాలి పొలిటికల్ ఫాలో కాదు, మన యొక్క స్క్రిప్చర్స్ ని ఫాలో చేస్తే ఆ వచ్చిన మెసేజ్ ని మనము సమాజానికి పంచితే నిజంగా పీస్ వస్తుంది. పీస్ రావాలనుకుంటే ఇంకోటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే జస్టిస్ చేయాలి. ఎక్కడైతే సమాజంలో జస్టిస్ ఉంటుందో, న్యాయం ఉంటుందో, అక్కడ హండ్రెడ్ పర్సెంట్ పీస్ వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కాన్ఫ్లిక్ట్స్ అయినాయి. నైన్టీన్ ఫోర్టీన్ నుంచి ఫస్ట్ వరల్డ్ నుంచి ఫస్ట్ ప్రపంచ సీజ్ ఫైర్ అయింది, క్రిస్మస్ ట్రూస్ అనేది. అప్పటి నుంచి రీసెంట్ గా ఇజ్రాయెల్ పలస్తీన్ అయిన గాజా గాజా సీజ్ ఫైర్. అంటే లాస్ట్కి ఎన్ని కొట్టుకున్నా, ఎన్ని యుద్ధాలు చేసుకున్నా లాస్ట్కి విరమణ అంటారు కదా, సీజ్ ఫైర్ చేస్తేనే పీస్ వస్తుంది. ఈవెన్ రష్యా, యూక్రెయిన్ కూడా ట్రంప్ గారు పిలిచి మీరు సీజ్ ఫైర్ చేసుకోండి, ఈ విధంగా మనం కొట్లాడుకుంటే ఆర్థిక మాంద్యం వస్తుంది, ఎకనామిక్ క్రైసిస్ వస్తుంది ప్రపంచవ్యాప్తంగా. కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనేది జస్టిస్ చేయాలి, మనం న్యాయం చేయాలి. ఏ విధంగా మనము పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అదే పొలిటికల్ కానీ మనము న్యాయం చేసేంత మెసేజ్ తీసుకోవాలి. క్యారెక్టర్ బిల్డింగ్ మనము బిల్డ్ చేయాలి. మన అంతగా.
ముఖ్యంగా చెప్పిన కదా, బిహేవింగ్. మనము మన హిందూ సోదరుల పట్ల, వేరే పట్ల మనం బిహేవింగ్ చేయాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో రెస్పాన్సిబుల్ ఫీల్ చేయాలి. రాని వాళ్ళకి ఈ మెసేజ్ పంపించాలి. ఎందుకంటే వాళ్ళు రాలేదు కాబట్టి ఒక పీస్ మీటింగ్ ఇక్కడ హెల్డ్ అయ్యింది. ఒక డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ చాలా రెస్పాన్సిబుల్ హెల్ప్ చేశారు కాబట్టి మన వంతు మనం కంట్రిబ్యూట్ చేసి రాని వాళ్ళకి ఈ మెసేజ్ పంపిస్తే సమాజంలో మంచి పీస్ఫుల్ ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను thank you.
Ramzan పండుగ, ఉగాది పండుగ సందర్భంగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు శాంతి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ శాంతి సమావేశంలో పుర ప్రముఖులు, మేధావులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. మేమంతా ఒకటే. ఈ షాద్నగర్లో ఎలాంటి దుర్ఘటనలు జరగకుండా ప్రతి సంవత్సరం ఏ పండుగ అయినా అన్నదమ్ములుగా మెదులుకొని చేసుకునే పండుగ. మరి ఈ యొక్క రంజాను ముప్పై రోజులు ఉపవాసం ఉండి పవిత్రంగా ఉండి జరుపుకునే పండుగ కనుక మరి ఈనాడు ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి హిందూ సోదరులకు కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు. షాద్నగర్కు ఒక ప్రత్యేకత ఉంది. ఎలాంటి పండుగ అయినా అన్నదమ్ముల్లాగా మెదులుకొని అన్న మేము శాంతియుతంగా ఎప్పుడైనా అది వినాయక పండుగ కానీ రంజాన్ కానీ జరుపుకుంటాం. అదేవిధంగా మనం అంతా గుణంగా జరుపుకోవాలని, ఎక్కడైనా అల్లరి మూకలు ఎక్కడన్నా పొరపాటు చేస్తే వారి వారి కులస్తుల పెద్ద మనుషులు ఇది తప్పని భావించి వాళ్ళని నివారించే కార్యక్రమాలు చేసుకోవాలి. షాద్నగర్కు ఈ ప్రత్యేకత నిలబెట్టాలని ఇక్కడ వచ్చినటువంటి ముస్లిం సోదరులకు, సోదరులకు షాద్నగర్ స్థిరకాలం శాంతియుతంగా మనమే ఆదర్శం ఈ యొక్క దేశానికి కావాలని మరి ఈ రోజు వినిపించడం జరిగింది. అదేవిధంగా మేమంతా ఉంటామని, అన్నదమ్ములుగా మెదులుకుంటామని ఈ పండుగలు మనమందరం ఒక సాంప్రదాయ పద్ధతిలో జరుపుకుంటాం తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. మనకు ఈ నెల ముప్పై తారీఖున ఉగాది పండుగ తెలుగు సంవత్సరాలు జరుపుకోబోతున్నాం. అట్లాగనే థర్టీ ఫస్ట్ రోజు రంజాన్ పండుగ మనం జరుపుకోబోతున్నాం. ఈ రెండు పండుగలు కూడా మొదటిసారిగా ఒకరోజు ముందు ఒకరోజు వెనక రావడం జరిగింది. ఈ పండుగకు ఈ రెండు పండుగల సందర్భంగా మేము షాద్నగర్ డివిజన్లో అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మాస్కుల్లో కావచ్చు, అట్లాగనే ఎక్కడైతే మనకు ప్రేయర్స్ చేస్తారో ఆ ప్రేయర్స్ సంబంధించిన అక్కడ కూడా ప్రాపర్ బందోబస్తు అరేంజ్ చేస్తాం. లాస్ట్ టైం కూడా సుమారు నూట యాభై మంది బందోబస్తు అరేంజ్ చేశాము. ఈసారి కూడా ఇంకా మొత్తంగా ఒక ముప్పై యాభై మంది కలిసి రెండు వందల మందితో మేము ప్రాపర్ బందోబస్తు అరేంజ్ చేసి ఎక్కడ కూడా శాంతి భద్రతలు భంగం కలగకుండా ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకునేలాగా మేము కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాం. ఈ విషయంలో మున్సిపల్ కమిషనర్ గారితో మేము మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఈ శానిటేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు పాటు ఉగాది పండుగ రోజు కావచ్చు, టెంపుల్స్లో, అటు రంజాన్ పండుగ రోజు కావచ్చు, ఈద్గాల దగ్గర కానీ, మాస్కుల దగ్గర కానీ, వాళ్ళ కాలనీస్లో కానీ అన్ని కూడా వాళ్ళు శానిటేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. మేము వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఈ పండుగ ప్రశాంతంగా జరిపేందుకు కట్టుదిట్ట చర్యలు తీసుకుంటాము. Thank you.